GHMC కార్పోరేటర్ల ఇంటి ముందు బ్యానర్లు కట్టడాన్ని రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ ఖండించారు. బీజేపీకి ఓటేయకపోతే హిందువులు కాదా అని మండిపడ్డారు. హైదరాబాద్ ఎమ్మెల్సీ ఎన్నికలపై ఇంత రెచ్చగొట్టే పనులు చేస్తున్నా ఎన్నికల అధికారులు ఎందుకు మౌనంగా ఉన్నారని ప్రశ్నించారు. బీజేపీ బీఆర్ఎస్ కలిసి పోటీ చేసేందుకు కిషన్ రెడ్డి ప్రయత్నం చేశారని, అది బెడిసి కొట్టిందని మంత్రి అన్నారు. బీజేపీ గెలవడానికి కావలసినంత బలం లేకపోయినా పోటీ చేయడమేంటని ధ్వజమెత్తారు.
స్థానిక సంస్థల ఎన్నికలైతే నిజంగా హిందువులైతే భారతీయ జనతా పార్టీ కోటేమని ఇంత బహిరంగంగా అడిగితే ఎలక్షన్ కమిషన్ ఎందుకు మౌనంగా ఉందో అర్థమవుతలేదు. అందుకే నేను మళ్ళొక్కసారి ఎలక్షన్ కమిషన్ కూడా ఫిర్యాదు చేస్తా ఉన్నాం. బండి సంజయ్ గారి వ్యాఖ్యలు కానీ, లేదా ఇక్కడ జరుగుతున్నటువంటి బ్యానర్లు కట్టడం కానీ, ఎన్నికల హైదరాబాద్ ఎమ్మెల్సీకి సంబంధించిన ఎన్నికల కోడ్ ఉన్నటువంటి సందర్భంలో జరుగుతున్నటువంటి మతపరమైన ప్రేరేపిత అంశాల పట్ల జాగ్రత్తగా వ్యవహారం చేయాల్సిన అవసరం ఉందనే మాట ఈ సందర్భంగా తెలియజేస్తూ, స్పష్టమైన మెజార్టీ నూట పన్నెండుల టీఆర్ఎస్ బహిష్కరించింది. బీజేపీకి ఇరవై నాలుగు ఓట్లు, మాకు పద్నాలుగు ఓట్లు. ఎట్లా ఏ ధైర్యంతో పోటీ చేస్తారు? బీజేపీ టీఆర్ఎస్ కలిసి పోటీ చేయాలనుకుంటారు, కానీ ఆడ కూడా మెజార్టీ రాకపోవడంతో టీఆర్ఎస్ బ్యాక్అవుట్ అయింది. ఇప్పుడు వాళ్ళకి ఆ ప్రాబ్లం వచ్చి హిందుత్వ పేరు మీద కన్ఫ్యూజన్ క్రియేట్ చేస్తారు. ఇది వెరీ అన్ఫార్చునేట్, రాజ్యాంగానికి ప్రమాదం అనే మాట సందర్భంగా మనం చేస్తాం.